Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
మీ అందరి కోసం చూస్తున్నారా, మళ్ళీ మన గుంటూరు వాసవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. ఇది కూడా మీరు చూసుకోవచ్చు, Ranganna punjabi dress materials అనమాట. సో షాప్ నెంబర్ మీకు ఫస్ట్ లైన్ రైట్ సైడ్ అయితే వస్తుంది, పదిహేడు పద్దెనిమిది. ఇక్కడ చూస్తున్నారు కదా కలెక్షన్. ఈవెన్ మీకు ఇక్కడ హ్యాంగ్ ఓవర్స్లో చాలా చాలా కలెక్షన్స్ ఉంటాయి అనమాట. మీకు different different collections that with మీకు మంచి స్టాండర్డ్లో అయితే వస్తాయి. హెవీ వర్క్స్లో ఇట్లా సింపుల్ మనకి లైట్ కలర్స్ అట్లా ఆఫీస్ వేర్కి దానికి కావాలన్నా కూడా సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. And back to back set wise collection కావాలి, పార్టీ వేర్ కలెక్షన్ కావాలి, లేదా ఆఫీస్ వేర్ కావాలి, అండ్ నైట్ వేర్కి మనకి two piece three piece sets కావాలి. సో ఎలా కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా అంటే రీసేల్ చేసుకుంటాము అనుకునే వాళ్ళకి కూడా చూస్తున్నారా బల్క్లో మనకి లెగ్గింగ్స్, టాప్స్ సో అన్నీ ఉంటాయి అన్నమాట కలెక్షన్. ఇంకా ఒకటి అని అయితే మనం చెప్పని అవసరం లేదు, ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ ఉంటాయి వీళ్ళ దగ్గర మీకు, that with reasonable prices అనమాట. ఇంకా నైటీస్ అది కూడా చూస్తే మనకి అంటే బ్రాండెడ్ నైటీ కలెక్షన్స్ కూడా ఉంటాయండి. ప్యూర్ కాటన్లోని అలా కూడా వస్తాయి, ఫ్రీ సైజ్ కానీ మీకు స్మాల్ సైజ్ కానీ. సో ఎలా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏమీ ఉండదు. సో ఇక్కడ మీరు చూస్తున్న నైటీస్ అంటే ఇవి మాత్రమే కాదండి, ఇంకా డిజైన్స్ చాలా చాలా అయితే ఉంటాయి. రేట్ అయితే మీకు స్టార్టింగ్ రెండు వందల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. అదే టాప్స్ అయితే మీకు నూట ముప్పై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. త్రీ పీస్ సెట్ అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి వస్తున్నాయి. ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న మంచి క్యాప్సూల్ ప్రింట్స్లోని అందులో కూడా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి మన Ranganna dress materials వాళ్ళ దగ్గర. సో చాలా బాగుంటాయి అనమాట. ఇదిగో చూడండి ఎంత అంటే ట్రెండీ డిజైన్స్ అనమాట. చక్కగా కాలేజ్ కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి ఆఫీస్ వేర్ కలెక్షన్ పర్పస్లోని సెమీ పార్టీ వేర్ కానీ పార్టీ వేర్ కానీ, అంటే ఇప్పుడు మనకు వస్తున్న Christmas, new year and Pongal సెలబ్రేషన్స్కి తగ్గినట్టుగా మీరు రీసేల్ చేసుకుంటానంటే బల్క్లో తీసుకెళ్ళచ్చు. లేదు అంటే మాకు ఒకటి రెండు కావాలి జస్ట్ ఫర్ ఫంక్షన్ పర్పస్ అన్నా పర్చేస్ చేసుకోవచ్చు. అంటే హోల్సేల్ రిటైల్స్ ఎలాంటి వాళ్ళకి కూడా మీకు the best అనమాట. ఇచ్చి ఉండి మనకి ఎంత బాగుందో మంచి స్టాండర్డ్ అనమాట అండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, విత్ హెవీ వర్క్ వీక్ అట్లా అయితే వస్తుంది. అండ్ ఇచ్చేయండి మంచి light pink white colour combination చాలా బాగున్నాయి అనమాట. ఇంకా ఒకటేగో లైట్ కలర్ చార్ట్లు కూడా ఉన్నాయి. అండ్ అలాగే క్రిస్మస్ స్పెషల్ కదా, ఇప్పుడు మనకి వైట్ అంటే చర్చ్కి వాళ్ళు వైట్ అనేది యూజ్ చేస్తారు. సో అలాంటి వాళ్ళ కోసం వైట్ అయితే కూడా బల్క్లో అయితే రెడీ పెట్టేశారు. అండ్ అదే మనకి కాటన్స్లో కూడా స్టార్టింగ్ ఇప్పుడు మీకు ఏంటంటే ఆఫర్ అంటే ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ ఆఫర్ సందర్భంగా మీకు త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి మీకు కలెక్షన్ కూడా అయితే స్టార్ట్ చేసేసారు. అండ్ ఇక్కడ చూడండి ఇంకా దుపటాస్ అవి కూడా అయితే ఉన్నాయి మనకి. సో జార్జెట్ ఇలాగ మనకి ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ దుపటాస్ కూడా అయితే అవైలబిలిటీ ఉంది. రీసేల్ చేసుకుంటామంటే బ్యాక్ టు బ్యాక్ కలెక్షన్ ఇట్లా మీరు బ్యాక్ టు బ్యాక్ తీసుకెళ్ళిపోవచ్చు, విత్ క్యాటలాగ్ అయితే ఇస్తారు. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మీకు నూట ముప్పై ఐదుకే మొదలైద్ది. అసలు ఇంత కలెక్షన్ అంటే సూపర్ అండి. ఆల్మోస్ట్ మనకి సో వీడియోలోకి అయితే వెళ్దాము. వెళ్ళే ముందు ఎంతవరకు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ అనేది ట్యాప్ చేసేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి కస్టమర్లందరికీ నమస్కారం అండి.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా మనకి షాప్ పేరు మాది Ranganna punjabi dress material. ఇది మా తాతగారు అండి. ఈయన కొద్దిగా చాలా గొప్ప మనిషి తాతగారు.
ఉమ్.
మన తాతగారు ఏంటంటే ఆయన పేరే పెట్టుకున్నాము రంగన్న పంజాబ్ డ్రెస్. పేరులో ఉన్నది రంగన్న పంజాబ్ డ్రెస్ మెటీరియల్స్ అని. మనది స్పెషల్ గుంటూరు జిల్లాలోనే ఫస్ట్ డ్రెస్ మెటీరియల్ అంటే ఇక్కడ పుట్టింది.
ఉమ్.
డ్రెస్ మెటీరియల్ తయారు చే సేల్ అంతా ఇక్కడే ఉంది. ప్రొడక్షన్ వచ్చి సూరత్ బాంబే ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఫస్ట్ నుంచి అదే కంటిన్యూ చేసుకొస్తున్నాము.
ఉమ్. ఓకే.
ప్లస్ మీకు ఇప్పుడు ఏంటంటే మూడు పండుగలు ఉన్నాయండి మాకు మంచి గొప్ప పండుగలు ఏంటంటే క్రిస్మస్, ఏ జనవరి ఫస్ట్, సంక్రాంతి.
ఉమ్.
సంక్రాంతి అంటే పంటలు పండించుకొని వస్తాం. ఆ రైతులందరూ చాలా ఆనందంగా వచ్చి గుంటూరు గుంటూరు వచ్చి సిటీకి వచ్చి కొనుక్కుంటారు.
ఉమ్. ఉమ్.
బాగా జరగాలని కోరుకున్నాం. అందరూ సంతోషంగా ఉండాలా. మంది రంగన్న పంజాబ్ వాసి మార్కెట్ అండి. ఫస్ట్ లైన్ పదిహేడు పద్దెనిమిది అండి నెంబరు. మా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, అది చెప్తున్నాను. నమస్కారం మేడం.
Okay sir.
ఇప్పుడు మా దగ్గర హోల్సేల్ టాప్స్ ఉంటాయండి.
ఉమ్.
One thirty, one forty, one sixty, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల టాప్స్ ఉంటాయి.
ఉమ్.
హోల్సేల్ అమ్ముకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటాయి మా దగ్గర.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు వీళ్ళ చూడడానికి టైం కూడా బండిల్స్ ఉన్నాయి చెప్తా స్టాక్.
ఓకే.
ఇది ఇవ్వండి one thirty, one forty rupees tops ఉంటాయి.
ఉమ్.
మా షాప్కి వస్తే వంద రకాలు చూపిస్తామండి.
ఓకే.
ఇప్పుడు ఇవ్వండి కాంబో ప్యాకింగ్ వస్తున్నాయి ఏంటో ప్లస్ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అన్ని సైజులు ఉన్నాయి.
ఉమ్.
టాప్స్ రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు ఫుల్గా స్టాక్ ఉన్నాయండి.
హుహు.
కావాలంటే వచ్చేసేయండి.
హ్మ్.
నెక్స్ట్ మీరు వెళ్ళండి.
సో చూసుకోవచ్చండి ఇట్లా మనకి.
నెక్స్ట్ పర్లేదండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ పండగకి ఏంటంటే టాప్స్ మీడియం రకాలు ఉంటున్నాయండి.
హ్మ్.
ఇప్పుడు త్రీ పీస్ అండి. ఇంకొంత ఈ ఫెస్టివల్స్ కి త్రీ పీస్ బాగా సేల్ పెరిగిందండి. త్రీ పీస్ అంటే టాపు, బాటమ్, చున్నీ.
హ్మ్. హ్మ్.
ఇది కాంబో ప్యాకింగ్ అంటారు. కాంబో ప్యాకింగ్ ఇప్పుడు ఇది లెవెన్ రకాలు ఉంది.
హ్మ్.
M, L, X, double X అండి. సూపర్ సేల్ అండి.
ఆహా!
ఇప్పుడు మొత్తం ఇగండి ఈ రోజు వచ్చినాయి.
ఓకే.
ఇగండి ఇన్ని టాప్స్ అండి.
హ్మ్. హ్మ్.
ఈ ఎన్ని ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలకు ఉంటాయండి.
ఓకే.
సెవెన్ ఫైవ్ హండ్రెడ్ కాంచి పన్నెండు వందలకు ఉంటాయి.
ఆహా! ఓకే.
ఈ రేట్లు కూడా అప్పుడు మారిపోతాయి. హోల్సేల్ డిజైన్ బట్టి రేట్ అండి.
హ్మ్.
ఇదిగో ఇప్పుడు కాంబో ప్యాకింగ్ డార్క్ స్టార్టింగ్ సిక్స్ కాడ నుంచి ఉన్నాయండి.
ఓకే సార్. హ్మ్. హ్మ్.
తక్కువలో కూడా ఉన్నాయండి కాంబో ప్యాకింగ్లో. త్రీ పీస్ పైన ఐదు వందల లోపు కూడా ఉన్నాయి.
ఓకే. ఆ!
షాప్కి వచ్చి చాలా రకాలు చూపిస్తామండి.
ఓకే.
పైన అంతా హోల్సేల్, కింద మా షాప్ ఉందండి.
హుహు.
మీ కింద ఒకటి సింగిల్ కావాలి కింద తీసుకోవచ్చు.
ఓకే.
మీరు పదివేలు పైన కొనుక్కున్న వాళ్ళంతా పైకి వచ్చి కొనుక్కోవచ్చు.
అంటే హోల్‌సేల్ అమ్ముకునే వాళ్ళు.
అలా ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ అండి.
ఆహా! ఓకే.
సూపర్ బెనిఫిట్ అండి.
హుహు.
ఇప్పుడు మేము అన్ని వీడియో చెప్పే టైం లేదు.
హ్మ్.
ఇక్కడికి వస్తే చాలా రకాలు చూపిస్తాం.
హుహు.
ఇక బ్రాండ్ అన్ని బ్రాండ్లు అమ్ముతాం టాప్స్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి మాకు టాప్స్.
ఓకే. బావుంది. అసలు నూట ముప్పై నుంచి కలెక్షన్ మొదలండి మనకి.
ఇదిగోండి ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
హ్మ్. Branded.
Branded Tops Long వస్తుంది, టాప్ వస్తున్నాయండి.
హ్మ్. okay. హ్మ్. Umbrella type, frock types. Okay.
చాలా ఉన్నాయండి టాప్స్.
హ్మ్.
ఇలా పార్టీ వేర్ అంటే టాప్స్ ఉన్నాయండి, హ్యాండ్ వర్క్స్ వాళ్ళది ఓపెన్ చేసి చూపించేవాళ్ళం.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏంటంటే సీజన్లో కొద్దిగా
అవును. అసలు యాక్చువల్‌గా ఇగో ఇక్కడ చూసుకోవచ్చండి. పాపం కస్టమర్స్ కూడా వచ్చుండాలి. అయినా కూడా ఏంటంటే ఇక్కడ మనకి ఆహ్, సరే ఆన్‌లైన్‌లో కూడా కలెక్షన్ షేర్ చేయాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్‌తోని కలెక్షన్ అయితే వీడియో అనేది షేర్ చేస్తున్నారు. చూడండి, full heavy work with elbow sleeves.
hand work ఇవ్వండి, party wear ఈ పంగ పొంగ పండగ సంక్రా సంక్రాంతికి అండి, క్రిస్మస్ సంక్రాంతికి హ్యాండ్ వర్క్ అండి.
బావున్నాయి. హ్మ్.
ఇవన్నీ హ్యాండ్ వర్క్ వచ్చి నాలుగు వందల నుంచి ఏడు వందల లోపు ఉన్నాయండి. అంటే ఇది రేటేం కాదు, చెప్తున్న మోడల్స్ని బట్టి ఇది
ఓకే. ఆ! ఓకే. సో, డిపెండ్ ఆన్ వర్క్ బట్టి మనకి ప్రైస్ అనేది మారుతూ ఉంటుందన్నమాట.
అవునండి. ఇదండి ఈ మేడం ఈ three X L, four X L, five X L straight cut అండి.
ఇదిగో చూడండి అసలు ఎంత కలెక్షన్ ఉందో. హ్మ్. హ్మ్.
టూ ఫిఫ్టీ రూపీస్ స్టార్టింగ్ అండి. Three X L, four X L, five X L అండి.
okay. హ్మ్.
ఇది చూసుకోండి. ఇది ఇక్కడ యాభై డీన్స్ ఉన్నాయండి ఇవి.
హ్మ్.
ప్లస్ ఇగో ఈ మొత్తం త్రీ పీస్ వంద వంద డీన్స్ ఉన్నాయండి. త్రీ పీస్ మొత్తం ఇవ్వండి కలెక్షన్స్
ఓకే. త్రీ పీస్ సెట్ మనకి ఎం సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్.
వరకు ఉంటాయి.
ఓకే.
ఎక్కువ ఫోర్ ఎక్స్ఎల్ వరకు రెండు ఉన్నాయి, త్రీ ఫోర్ ఉన్నాయి, వస్తుంటాయి.
ఆహా! Okay sir. అంటే collection wholesale కాబట్టి సో వస్తూ ఉంటది.
M L X double X L
సేల్ అయిపోతూనే ఉంటదండి. సో అందుకే మనం వీడియో అంటే మనం చేసి మళ్ళీ అప్‌లోడ్ చేసేలోపు కూడా కలెక్షన్స్ అయిపోతాయి. అండ్ వన్ మోర్ ఇక్కడ చూడండి అసలు డ్రెస్ మెటీరియల్స్ ఇంకా ఫుల్ హెవీ అన్నమాట.
ఇవ్వండి. ఎన్ని డ్రెస్ మెటీరియల్ హెవీ క్వాలిటీ అండి, ప్యూర్ డ్రెస్ మెటీరియల్ అండి.
ఓకే. అసలు వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అది.
ఇది మెటీరియల్ మేడం, ఈ బ్రాండెడ్ క్వాలిటీ ఏంటంటే three X L, four X L, five X L customer కూడా సరిపోతాయండి.
హ్మ్. హ్మ్. ఆహా! ఫ్రీ సైజ్ వస్తది స్టిచ్చింగ్‌కి.
వాళ్ళు కూడా ఫ్రీ సైజ్ అండి.
ఓకే. అవి జనరల్‌గా మనకి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అయితాయి? అంటే హెవీ వర్క్.
ఇవన్నీ సెవెన్ కాంచి థౌజండ్ పైన అండి, thousand అందుకోసం ఇవ్వండి.
Okay. Seven hundred to thousand between. Okay. హ్మ్.
ఇప్పుడు క్రిస్మస్కి స్పెషల్ వైట్ అండి.
ఆహా! White special.
అది వైట్ స్పెషల్ అండి.
ఓకే. ఆహా!
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ కాంచి సెవెన్ హండ్రెడ్ వరకు ఉందండి.
ఇవి ఓకే. అంటే మనకి టాప్స్, టూ పీస్ సెట్స్ వస్తాయి.
అంటే మేము డ్రెస్ మెటీరియల్ అండి, ఇది ప్యూర్ కాటన్ కుట్టించుకోవడానికి అండి.
ఆహా! మెటీరియల్స్. ఓకే. ఓకే. ఆహా! Okay sir. So, ఇలా మనకి చూడండి అసలు ఇగో.
ఇవ్వండి, ఇవన్నీ చూడండి, మొత్తం డ్రెస్ మెటీరియల్స్ అండి,
ఓకే. సో, చాలా ఉన్నాయండి కలెక్షన్ అయితే. చెప్ హుహు.
మొత్తం డ్రెస్ మెటీరియల్ అండి. ఇవ్వండి హ్యాండ్ వర్క్ అండి, మగ్గ వర్కులు, హ్యాండ్ వర్క్లు ఇవన్నీ చూడండి.
ఓకే. ఆహా! ఇదిగో ఇలా గూడా అయితే వస్తున్నాయి చూడండి. మంచి బీడ్స్ వర్క్‌తోని చైన్ స్టిచ్ అట్లా అన్నమాట.
బ్రాండ్ అండి,
ఇదిగో. ఓకే. అసలు చ అవునవును.
రోమన్ సిల్క్ అని ఇప్పుడు త్రీ పీస్ వస్తున్నాయి అండి. అదే క్వాలిటీ ప్యాటర్న్స్ అండి.
హుహు.
దుప్పటా కూడా వర్క్ వస్తుంది.
ఓకే.
దుప్పటా నాలుగు వందల రూపాయలు ఉంటుందండి మీకు.
ప్యూర్ అంటే మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది.
అది ఇవన్నీ థౌజండ్ రూపీస్ ఉంటాయండి.
ఓకే. హ్మ్.
మగ్గ వర్క్ అండి,
ఇవన్నీ గూడా హెవీ వర్క్‌తోనొస్తున్నాయి.
మగ్గ వర్క్ అండి.
ఓకే.
ఇది చూసుకోండి మొత్తం ఇది
ఒకటి, రెండు కాదండి. వేల రకాలు వందల ధరల్లో అయితే ఇస్తున్నారనమాట. మంచిగా అమ్ముకునేవాళ్ళు గానీ, లేదా అంటే మేము చేయలేము అనుకున్నా కూడా తీసుకోవచ్చు.
బ్యాగ్ వస్తాయండి, త్రీ పీస్ బ్యాగ్ అండి.
ఓకే. ఆహా!
త్రీ పీస్ బ్యాగ్ ఇవ్వండి ఇలా వస్తాయండి. బ్యాగ్ వచ్చి ఎయిట్ పీస్ వస్తాయండి. బ్యాగ్ కూడా ఇచ్చేస్తాను కస్టమర్కి.
ఓకే.
ఇది కాంబో ప్యాకింగ్ అంటారండి. ప్లస్ విడిగా X L, double X L, three X L ఉంటాయండి.
హుహు. ఓకే.
ఇది ఏ సైజ్ అంటే సైజ్ ఇచ్చేస్తాను బ్యాగ్,
ఆహా! అంటే అందులో మనకి అన్ని సైజెస్ ఉంటాయి.
అన్నీ వస్తాయండి.
Okay sir.
ఇదిగోండి, ఇలా ఇదో క్యాట్లాగ్ అండి.
హుహు.
ఇదిగోండి.
ఈ బ్రాండ్ ఇవన్నీ ఏంటంటే చాలా బాగుంటాయి.
ఓకే. ఆహా!
దుప్పటాలు త్రీ పీస్ అంటారండి.
Hot chilli.
వీటిలో మీకు సెవెన్ కానీ థౌజండ్ వరకు ఉన్నాయండి ఐటమ్స్.
ఓకే. హుహు. ఓకే. మంచి క్యాటలాగ్ కలెక్షన్ బ్రాండెడ్‌లో కూడా అయితే వచ్చేస్తుందన్నమాట.
ఉన్నాయి, చున్నీలు ఉన్నాయి హోల్సేల్కి, నైట్ డ్రెస్ ఉన్నాయి.
సో, అట్లా కూడా తీసుకోవచ్చు. హుహు. ఓకే. అదిగో దుపటాస్ కలెక్షన్. ఓకే. ఒకటి, రెండు కాదండి. ఆల్మోస్ట్ అన్నీ మంచి కావాలి అది చూడండి అసలు.
ఈ washable dress five fifty rupees అండి, ప్యూర్ కాటన్ అండి.
okay.
ఈ ఫైవ్ కానీ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో థౌజండ్ పీస్ ఉన్నాయండి, థౌజండ్ పీస్ ఉన్నాయి.
ఓకే. హ్మ్. అయ్య బాబోయ్! ఓకే. సో, డిజైన్స్.
మొత్తం డ్రెస్ బేల్స్ కూడా ఎన్ని అండి మొత్తం, ఇంకా బేలు వస్తున్నాయి.
హుహు. ఇగో ఇవన్నీ కలెక్షన్.
కస్టమర్లు ఫుల్గా వస్తున్నారు. ఇప్పుడు ఎక్కువ Open చేసి చూడడానికి టైం లేదు మాకు.
Okay sir. ఓకే.
దానికోసం రిక్వెస్ట్ ఏం చేస్తాను కస్టమర్లకి, మీరు కస్టమర్లు రండి మా షాప్కి చూసి కొనుక్కోండి.
హ్మ్. ఓకే.
చాలా మోడల్స్ ఉన్నాయి.
హ్మ్.
నైటీస్ కూడా బాగున్నాయి, బ్రాండెడ్ నైటీస్ అంటే జనరల్ కాదు.
ఓకే.
జనరల్ ఎక్కడ దొరుకుతుంది, అందరు దొరుకుతుంది.
అవును. సో, రెగ్యులర్ వస్తాయి.
ఇది మూడు వందల కాంచి వెయ్యి రూపాయల వరకు నైటీస్ ఉన్నాయండి.
హుహు.
Super nighties, dress material ప్రత్యేకత అండి మొత్తం.
Okay sir. అసలు చూసుకోవచ్చండి. చాలా హెవీ హెవీగా అయితే ఉన్నాయన్నమాట మనకి seven hundred to thousand above. ఇంకా అంటే మీకు తీసుకునే కలెక్షన్ అంటే వచ్చిన వర్క్ బట్టి కూడా మీకు ప్రైజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. That with వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి ranganna dress materials అంటే పెట్టింది పేరు ఇప్పుడు కాదు. సో గుంటూరులోనే the best wholesale అన్నమాట. అసలు అమ్ముకునే వాళ్ళకి మంచిగా సపోర్ట్ చేస్తారు. అండ్ కలెక్షన్ కూడా ఒకటి రెండు అయితే ఉండవు. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్క దాంట్లో ఎన్ని ఎన్ని డిజైన్స్ టాప్స్ అయితే ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు, ఇదంతా ఏంటంటే మీకు హోల్సేల్ కాన్సెప్ట్లో చక్కగా బల్క్ టు బల్క్ తీసుకునే వాళ్ళకి మంచిగా అంటే మినిమం ఒక మీరు టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ తెచ్చుకున్నా కూడా ఈజీగా పిక్ చేసుకోవచ్చు స్టాక్ అనేది. సో అన్నీ కూడా మనకి హ్యాండ్ పిక్ కలెక్షన్ మాత్రమే ఉన్నాయి. ఒకటి బాగుంది ఒకటి బాగలేదని కాకుండా మీకు హెవీ డిజైన్స్ ఉన్నాయి, సింపుల్ డిజైన్ ఉంది, ఆఫీస్ కలెక్షన్ ఉంటుంది, లేదా పార్టీవేర్ కలెక్షన్లో కావాలి అన్న అలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈవెన్ కాటన్ చక్కగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా చాలా మంది కాటన్ అడుగుతారు. సో కాటన్ ప్రియుల కోసం కూడా మంచి cotton dress materials కూడా అయితే ఉందండి. అయితే కాటన్ మనకి ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతుంది సార్ మెటీరియల్స్. ఓకే సో
ఇప్పుడు ఈసారి స్పెషల్ ఆఫర్ ఉంది క్రిస్మస్కి, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, three twenty five rupees. అలా మూడు పాతిక మెటీరియల్,
okay so ఆహా ఒక చూడండి మూడు పాతిక నుంచి మనకి.
మూడు పాతిక పీస్ స్టార్టింగ్ ఇది సేల్స్కి. ఇది మీకు ఒక పీస్ కానీ కింద రేటు వేరు ఉంటుంది, టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా.
ఓకే ఓన్లీ అవును సార్. ఆహా ఇలాగంటే మీకు three twenty five bundle.
ఇదిగోండి three twenty Five bundles వస్తాయి. ఒక పీస్ వచ్చి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, సెట్కి నాలుగు వస్తాయి, నాలుగు తీసుకోవాలండి.
Okay
దీంట్లో ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే. అయ్య బాబా, అంటే డిజైన్ వైజ్ కూడా మనం తీసుకోవచ్చు.
అది
ఓకే.
నమస్తే అండి. ఇవి త్రీ పీస్ అండి, ప్రింట్లు అండి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి పండగలకి పండగ అన్ని ఆఫర్లు ఉన్నాయి బాగా రేటుకి. ఇప్పుడు ఎవరికైనా కాంబో ప్యాకింగ్ వస్తాయండి హోల్సేల్ షాపు.
ఓకే.
మీకు ఎన్ని ఐదు యాభై నుంచి ఆరు వందల యాభై రూపాయలు వస్తాయండి. సూపర్ ఉంటాయండి త్రీ పీస్.
ఓకే.
నాలుగు యాభై వందలు ఉంటాయి కానీ బాటాలు చాలు అండి. రేటు తగ్గే కొద్ది బాటాలు చాలు, అందరూ అమ్ముతారు త్రీ పీస్ త్రీ పీస్ అని.
ఆహా, ఇది ఓకే.
కస్టమర్లు ఏదో ఆటో వేసుకుని వస్తారు తక్కువగా వస్తుందని, ఆటో ఛార్జీ కూడా రావు.
అవును.
ఇది ఇప్పుడు ఉన్న జీతం Ranganna షాప్ అంటే మాట కరెక్ట్గా ఉంటుందండి.
ఓకే.
అది బయటలాగా చెప్పం, మాది ఫిక్స్డ్ రేటు, రేట్ రీజనబుల్ ఉంటుంది. పైన హోల్సేల్, కింద కౌంటర్ ఉంది. పైన మీద టెన్ పర్సెంట్ తీసుకుని నచ్చిన పీస్ ఇస్తాం.
ఓకే. అంటే సింగిల్స్ కూడా వచ్చిన వాళ్ళకి అంటే బాధ పెట్టకుండా చక్కగా సింగిల్స్ కూడా ఇస్తారనమాట.
టెన్ పర్సెంట్ కూడా ఇస్తాము. పైన ఐదు వందలు అమ్ముతారు అనుకోండి, టెన్ పర్సెంట్ ఐదు యాభై తీసుకుంటాం, నచ్చిన పీస్ ఇస్తాం.
ఆహా!
ఇక్కడ పైన నాలుగు తీసుకోవాలా, ఇళ్ళకడ పైన ఇళ్ళకడ ముగ్గురు ఐదు నుంచి పదివేలు ఇరవై వేలు పైన పైన తీసుకోవచ్చు.
ఓకే. ఆహా! పైన సెట్ టు సెట్.
పదివేలు కింద కొనుక్కోవచ్చు.
హుహు.
ఎన్ని three piece madam.
Okay.
దీనిలో ఒక థర్టీ డిజైన్స్ ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ బాగానే పోతున్నాయండి త్రీ పీస్.
ఓకే. చూడండి బాగున్నాయి. అంటే స్టాండర్డ్ క్వాలిటీ ఉంటదండి.
సూపర్ స్టాండర్డ్ అండి.
ఓకే.
ఇదిగో మస్లిన్ అండి,
ఫ్యాబ్రిక్ రఫ్ అండ్ టఫ్ అనమాట.
వాడుకోవచ్చు.
హ్మ్.
బాగలపూర్ దుప్పటాలు.
ఓకే.
ఓకే మేడం, ఇది చాలా ఉంది.
సో, బాగున్నాయండి. ఇవి వచ్చేసరికి మనకి సింగిల్స్‌లోని మీకు ఐదు వందల యాభై నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు ఉంటాయి సింగిల్ అయితే.
ఇదిగోండి ఏమో ఫ్యాన్సీ ఐటమ్ అండి, పార్టీ వేర్గా పండగలకండి.
హ్మ్.
ఇవ్వండి కాంబో ప్యాకింగ్ లావాస్ అన్నీ వస్తాయి.
ఓకే. హ్మ్.
ఇవన్నీ మీకు ఎయిట్ హండ్రెడ్ కానీ థౌజండ్ రూపీస్ అండి.
Eight hundred to thousand.
ఇది రేటు కరెక్ట్గా చెప్పమండి, ఇక్కడికి వచ్చి చెప్తాము.
హ్మ్. ఓకే.
ఇన్ని ఏడు వందల కాంచి వెయ్యి రూపాయల వరకు ఉన్నాయండి.
హుహు.
ఇంకా మీకు మగ్గ వరకు అంటే పన్నెండు వందల వరకు ఉన్నాయి.
ఓకే.
పిండి పెట్టిన రిటర్న్ పెద్దలు చెప్పారు చూడండి, అలానే ఉంటుంది రన్నింగ్ క్వాలిటీ.
అదే అంతే.
ఇదిగోండి కలెక్షన్ చూసుకోండి.
హ్మ్. సో, మనం ఇంట్లో ఉండే ఫంక్షన్ బట్టి మీకు ఇక్కడ ప్రైజెస్, డ్రెసెస్ మారుతా ఉంటాయన్నమాట. ఇవి చూడండి హెవీ వర్క్.
ఈ మగ్గం వర్క్ అండి, ఇవి బాగుంటాయండి.
ఓకే.
ఇవన్నీ పన్నెండు వందల పదమూడు పద్నాలుగు వందలు అండి.
హుహు.
సూపర్ ఐటమ్ అండి.
హ్మ్.
త్రీ పీసు ఇది స్టిచ్చింగ్ చూడండి ఐదు వందల రూపాయలు తీసుకుంటారండి. ఈ వర్క్ చేసుకుంటే ఇదిగోండి ఏడు వందలు తీసుకుంటారు.
ఓకే.
మీకు డ్రెస్ వచ్చేస్తాయి ఇక్కడ ఏడు వందలు మొత్తం పన్నెండు వందల పదమూడు వందలకి.
ఆహా! ఓకే. బావుంది.
ఇక్కడ సీజన్ టైంలో ఎక్కువ చూపించడానికి కూరట్లేదు, ఏమనుకోవద్దు కస్టమర్ని.
అవునవును. Okay sir.
ఇక్కడ కావాలంటే ఫోన్ చేయమనండి, వాట్సాప్ చేస్తాం.
హ్మ్.
అది మీకు రావాలంటే వచ్చి కొనుక్కోండి.
ఓకే. హ్మ్.
నమస్తే అండి. ఈ మూడు పండుగలకి స్వాగతం సుస్వాగతం అండి.
ఓకే. హ్మ్. ఓకే. సార్, అంటే ఇంకొక చిన్న డౌట్. ఇప్పుడు ఇది మనం కొరియర్ అవైలబిలిటీ ఉందా మన దగ్గర? డైరెక్ట్ రావాలా?
టైం అంటే ఫోటో వాట్సాప్ పెడితే చేస్తామండి.
ఆ! ఒకవేళ టైం ఉంటే మట్టుకు మీకేమైనా కావాలి అంటే కొరియర్ కూడా చేస్తా అని చెప్పారు.
చేస్తాం. ఏ సీజన్ టైంలో వాళ్ళు ఫోన్ చేసి అనుకో, మళ్ళీ రెస్పాన్సిబుల్ అనుకో కామెంట్ పెడతారు వాళ్ళు.
అదేలెండి. ఆ! అది నిజమే. ఓకే.
వీళ్ళు ఒక కామెంట్ పెడతారు, అది పెట్టుకోలేని బేరం కదా, నొక్కేస్తారు.
ఓకే. అవునవును.
ఇక్కడ ఏంటంటే మన ఇక్కడ ప్రాబ్లం, మనకి స్టాఫ్తో ప్రాబ్లం ఉంటుంది, ప్యాకింగ్ ఉంటుంది.
అవునవును. అదేలెండి. హ్మ్.
ఇప్పుడు ఇంట్లో కూర్చొని వాళ్ళు ఏదో కామెంట్ పెట్టేస్తారు.
అంతే.
ఏదైనా పది మంది గుమస్తాలు స్టాఫ్ రాలేదు మనం చేస్తాం,
అదేలెండి. సో, పాసిబిలిటీ బట్టి కన్ఫర్మేషన్ అయితే లేదు.
ఇస్తాం, అవకాశం ఇస్తాం.
ఓకే. అదే అండి, మీరు డైరెక్ట్ వస్తే ఇంకా చాలా చూసుకోవచ్చనమాట. అలా కాకుండా హ్యాపీగా.
మీరు వాట్సాప్ చేస్తామంటే చేస్తాము, మీరు ఓకేనే పంపిస్తాం, కొరియర్ చేస్తాం, ఇబ్బంది లేదు.
హ్మ్. ఓ Okay sir.
ఒకరోజు అటు ఇటు చేసి పంపిస్తాం.
ఓకే.
ఓకే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.